రాయపర్తి మండలికి డబల్ ధమాకా కాదు, ట్రిపుల్ ధమాకా అన్నట్టు ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ పెట్రోల్ బంక్ వచ్చింది, పెట్రోల్ బంక్ వచ్చింది, సోలార్ది రాయపర్తికే వచ్చింది, మళ్ళీ బస్ వచ్చే అన్ని వచ్చినాయి రాయపర్తి మండలానికి. మొత్తం ఈ ఆరు మండలాలలో ఎక్కడ కూడా ఈ మూడు ఒకటే మండలానికి ఎక్కడ కూడా రాలేదు, ఓన్లీ రాయపర్తి మండలికే వచ్చింది. రాయపర్తి మండల మహిళలు ఇంకా ఎక్కువ కృషి చేసి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకోవాలని, వాళ్ళు కూడా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ ప్రజా ప్రభుత్వంలో మహిళలని కోటీశ్వర్లను చేయాలన్నదే మన రేవంత్ అన్న ఆలోచన, అది మీ అందరు కూడా తెలుసు. గెలిచినప్పటికెళ్ళి కూడా మహిళలని ఎక్కువ ప్రోత్సహిస్తూ మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, అంటే ఇప్పుడు మాకు మా కాళ్ళ మీద నిలబడుతున్నాం కదా అని కాదు, కాళ్ళు అంటే ఆ కాళ్ళు నడవడం కాదు, మీరు ఆర్థికంగా మీ దానిపైన మీరు ఉండడం అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న మదర్ యూనిట్స్ అయినా లేకపోతే ఆ చిన్న బిజినెస్ పెట్టుకుంటున్నారు కదా, ఈ వడ్డీ లేని రుణాలు అవి తీసుకొని, అవి మంచిగా మీరు ఇంకా ఇంకా దినదిన అభివృద్ధి అంటారు కదా, అట్లా ఏదో పెట్టుకున్నామా అంటే పెట్టుకున్నాం అన్నట్టు కదా కాకుండా మంచిగా దాన్ని ఒక శ్రద్ధతోటి ఏదైనా పెట్టిన వెంటనే అభివృద్ధి జరిగిపోదు, ఓపిక ఉండాలి, రెండో రోజుకే నిరాశ ఉండద్దు. ఏదైనా బిజినెస్ పెట్టినామంటే అది రాత్రికి రాత్రినే అంతా అయిపోదు, కొంచెం ఓపిక ఉండి ఏముంది ఒక రెండు రోజులు చూసి కాకపోతే ఆ ఏముంది లే ఇంతేలే అనుకోకుండా దాన్ని మెల్లగా ఓపికతోటి ముందుకు తీసుకెళ్తే ఎందులో అయినా సక్సెస్ ఖచ్చితంగా ఉంటది. మళ్ళా మీ అందరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, ఒక మహిళకి ఇంకో మహిళ సపోర్ట్ ఖచ్చితంగా చేయాలి. అట్లా అందరు చేసుకుంటున్నారా? అన్ని చాలా వస్తున్నాయి మహిళలకి మన ప్రభుత్వంలో. ఈ వనితా టీ స్టాల్స్, క్యాంటీన్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఎంత బాగా సక్సెస్ అవుతున్నాయి ఇవన్నీ కూడా. మంచిగా అందరూ ఇంకా ఇంకా కూడా ఏమైనా వనితా టీ స్టాల్స్ అట్లాంటివి పెట్టుకుంటా అన్నా కానీ మీరు ప్రపోజల్ పెడితే అవి కూడా అప్రూవ్ అవుతాయి. అట్లా కూడా ఆలోచన చేసుకోండి ఎవరైనా పెట్టాలనుకునేటోళ్ళు. మహిళలకి ఎక్కడ పోవాలన్నా బస్సులు ఉచితంగానే ప్రయాణిస్తున్నారు, ఆధార్ కార్డు చూపించే పోతున్నారు కదా, బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. మళ్ళా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఇంటి ఇంటికి ఇల్లాలే మహాలక్ష్మి కాబట్టి మరి మహాలక్ష్ముల పేరు మీదనే ఇల్లు కూడా వస్తుంది. వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి, ప్రమాద బీమా వస్తుంది, ఇంకా చాలా ఉన్నాయి మహిళలకి చెప్పు.